హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో తిరుపతి స్వామివారి దర్శనం టికెట్స్ గురించి ఇంకా రూమ్స్ అవైలబిలిటీ గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకైతే చెప్పాలని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు ఖచ్చితంగా స్వామివారి దర్శనం చేసుకోవాలనుకున్నట్లయితే కనుక ఒకవేళ ఆన్లైన్లో టికెట్ బుక్ అవ్వలేదంటే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా తిరుపతికి వెళ్ళిపోయి విష్ణు నివాసంలో కానీ శ్రీనివాసంలో కానీ మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి టోకన్స్ ఇస్తారు, సర్వదర్శనం టోకన్స్ అక్కడ తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు అక్కడికి వెళ్ళలేదు అనుకుంటే కనుక, నడిచి వెళ్ళే వాళ్ళైతే కనుక శ్రీవారి మెట్ల ద్వారా వెళ్ళినా కూడా మనకు దారిలోనే దర్శనం టికెట్స్ అయితే ఇస్తారు. శ్రీవారి మెట్ల నుంచి నడిచి వెళ్ళేటట్లయితే కనుక మార్నింగ్ సెవెన్ నుంచి టోకన్స్ ఇస్తారంట. ఈవినింగ్ ఫైవ్కి క్లోజ్ చేసేస్తారంట. ఫైవ్ తర్వాత ఇంకా లోపలికి అలో చేయరంట. ఇంకొకటి, ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు ఉండే పిల్లలకి మధ్యాహ్నం టూ టు ఫైవ్ అలౌ చేయరంట, టూ లోపలే అలౌ చేస్తారంట అండి. ఆ టోకన్స్ అదే టికెట్స్ లేని వాళ్ళకు కూడా దర్శనం అయితే కల్పిస్తుంది టీటీడీ. కానీ అది వేరే పైకి వెళ్ళిన తర్వాత టోకన్స్ లేవని చెప్పేసి అడిగితే అక్కడ ఎక్కడ వెళ్ళాలని చెప్తారు. టోకన్ లేకపోయినా టికెట్ దర్శనం టికెట్ లేకపోయినా కూడా పంపిస్తారు. కాకపోతే మనకు టైం వేరియేషన్ ఉంటుంది, ఒక వన్ అవర్ టూ అవర్స్ అటు ఇటుగా చెప్పలేము, టైం అయితే వేరియేషన్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ ఇన్ కేస్ మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కూడా, ఒకవేళ మీరు నడిచి వెళ్ళినట్లయితే శ్రీవారి మెట్ల ద్వారా అక్కడ కూడా మనకి టోకెన్ అయితే ఇస్తారు, దర్శనం టోకెన్. మీరు అలా మీరు టూ టైమ్స్ కూడా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ రూమ్స్ విషయానికి వస్తే మనకు విష్ణు నివాసంలో అయితే గనక మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తారు రూమ్స్ ఇచ్చేది. అవైలబిలిటీని బట్టి మనకు రూమ్స్ అయితే ఇస్తారు. సిక్స్ ఓ క్లాక్కి మనం లైన్లో వెయిట్ చేస్తే ఖచ్చితంగా రూమ్ అయితే ఇస్తారండి ఆఫ్లైన్లో. ఆన్లైన్ అంటే పేపర్ చూపిస్తే వెంటనే ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఇంకా పైన తిరుమలలో అయితే గనక మనము ఆఫ్లైన్లో రూమ్స్ కోసం సిఆర్ఓ ఆఫీస్ దగ్గరకు వెళ్ళాలండి. C R O office morning five o'clock కూడా ఇస్తారంట రూమ్స్. అదైతే పక్కాగా చెప్పలేము, మార్నింగ్ వెళ్తే ఇస్తారు ఫైవ్ ఓ క్లాక్ ఆ టైంలో. నెక్స్ట్ నైట్ కావాలన్నప్పుడు మనకు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ లోపలే మనం వెళ్ళాలి. సిక్స్ దాటిందంటే ఇంకా ఇవ్వరు రూమ్స్.
ఆ రూమ్ కోసం కూడా మనము లైన్లో వెయిట్ చేయాలన్నమాట. లైన్లో వెయిట్ చేస్తే వాళ్ళు తీసుకుంటారు. ఆధార్ కార్డు తీసుకొని ఎంటర్ చేసుకున్న తర్వాత మన ఫోన్కి మెసేజ్ వస్తుందని చెప్తారు. ఇక్కడ ఒక విషయం మీరు క్లారిటీగా తెలుసుకోవాలండి. మెసేజ్ వచ్చేంత వరకు అక్కడే వెయిట్ చేసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీరు రూమ్ దగ్గరికి వెళ్తే సరిపోతుంది. ఇన్ కేస్ మీరు మెసేజ్ వస్తుందిలే అని వెళ్ళిపోయినా వెళ్ళిపోతే కనుక మళ్ళీ మెసేజ్ రాకపోతే ఇబ్బంది పడతారు. మెసేజ్ వచ్చేంత వరకు అక్కడే వెయిట్ చేసి చూసుకొని వెళ్తే బెటర్. ఇన్ కేస్ ఒకవేళ message one hour two hours అయినా మెసేజ్ రాకపోతే వెంటనే వాళ్ళకి వెళ్ళి అడిగితే మళ్ళీ ఒకసారి రిఫ్రెష్ కానీ అప్డేట్ కానీ వాళ్ళు చేస్తే మళ్ళీ వెంటనే మెసేజ్ వస్తుంది. ఇది మేము ఎక్స్పీరియన్స్ చేసాము పర్సనల్గా. మెసేజ్ వస్తుందని చెప్పారు, ఎంతసేపటికి రాలేదు. సిక్స్ ఓ క్లాక్కి రావాల్సిన మెసేజ్ మాకు సెవెన్ థర్టీకి వచ్చింది. దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ మాకు వేస్ట్ అయిపోయింది. ఇన్ కేస్ మనం అక్కడే వెయిట్ చేసి చెక్ చేసుకొని వన్ అవర్ అయినాక రాకపోతే అడిగితే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంతే అండి ఇంకా రూమ్స్ గురించి అప్డేటు. ఇంకా నెక్స్ట్ దర్శనం అయితే సుపథం ద్వారా మీరు వెళ్ళాలనుకుంటే కనుక మార్నింగ్ ట్వెల్వ్ నుంచి సాయంత్రం ఫైవ్ వరకు పంపిస్తారు చిన్నపిల్లలు ఉండే వాళ్ళని. ఖచ్చితంగా వన్ ఇయర్ బిలో బేబీకి పంపిస్తారండి. వన్ ఇయర్ పైన బేబీకి పంపించరు. ఖచ్చితంగా బేబీది ఆధార్ కార్డు కానీ, ఇది బర్త్ సర్టిఫికేట్ కానీ, లేదా డిశ్చార్జ్ సమ్మరీ కానీ ఏదో ఒకటైతే ఖచ్చితంగా ఉండాలి. ఇంకా తిరుపతిలో ఏవైనా లగేజ్ గురించి కానీ ఏదైనా తెలుసుకోవాలనుకుంటే కనుక తిరుపతి గురించి అప్డేట్స్ కానీ, రూమ్స్ కానీ, దర్శనం టికెట్స్ గురించి కానీ ఏదైనా తెలుసుకోవాలనుకుంటే కనుక టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లో one double five two five seven అనే నెంబర్కి మీరు కాల్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు రెస్పాండ్ అయితే అవుతారు. వాళ్ళైతే మీకు ఆన్సర్ ఇస్తారు. ఏ దాని గురించి తెలుసుకోవాలన్నా కూడా కాల్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా చెప్తారండి. నేను ఈ వీడియోలో చెప్పిన టైమింగ్స్ అవి ప్రజెంట్ ఉండేవి. ఇంకో టూ త్రీ మంత్స్కి ఇలాగే ఉంటుందని అయితే నేను చెప్పలేను, ఎందుకంటే అక్కడ ఎప్పుడు మారుతూనే ఉంటుంది కాబట్టి బెటర్ మీరు ఒకసారి వెళ్ళే ముందర టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి వెళ్తే బెటర్ అండి. మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకొని మీరు అక్కడికి వెళ్తే మీకు ఇంకా బాగుంటుంది. Thank you. Please like, share and subscribe my YouTube channel.